నాలుగు పదుల వయసులో కూడా Trisha చేతినిండా సినిమాలతో కెరీర్లో దూసుకెళ్తుంది. రీసెంట్గా గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీతో సూపర్ హిట్ను తన అకౌంట్లో వేసుకున్న Trisha సుమారు 2 దశాబ్దాలుగా సినీ రంగంలో సత్తా చాటుతుంది. మధ్యలో కెరీర్కు బ్రేక్ వచ్చినప్పటికీ పొన్నియన్ సెల్వన్ తర్వాత అమ్మడి క్రేజ్ పెరిగింది. దీంతో సెకండ్ ఇన్నింగ్స్లో కూడా Trisha కు మంచి ఆఫర్లు దక్కుతున్నాయి. తమిళ, తెలుగు, మలయాళ్, కన్నడ భాషల్లో అనేక సినిమాల్లో నటించిన Trisha చేతిలో ప్రస్తుతం Thug Life, Vishwambhar సినిమాలున్నాయి. కమల్ హాసన్ సరసన Mani Ratnam దర్శకత్వంలో Trisha నటించిన Thug Life సినిమా రిలీజ్కు రెడీ అయింది. జూన్ 5న Thug Life ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకులు ముందుకు రానుంది. ప్రమోషన్స్లో భాగంగా పలు ఈవెంట్స్లో పాల్గొంటున్న Trisha కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను షేర్ చేసుకుంటుంది. మలయాళీ నటుడు Fahadh Faasil అంటే తనకు ఇష్టమని, ఆయనతో కలిసి నటించడం తనకు చాలా ఇష్టమని చెప్పుకొచ్చింది. మీరు ఎవరితో నటించాలనుకుంటున్నారని రీసెంట్గా ఓ సందర్భంలో Trisha ను అడగ్గా అమ్మడు Fahadh Faasil పేరు చెప్పింది. ఫాహాద్ ఫాజిల్తో నటించాలనుంది. అతనెలాంటి కథనైనా, ఎలాంటి క్యారెక్టర్లో అయినా అద్భుతంగా నటించగలడు. అతను చాలా అద్భుతమైన నటుడు అని మనసులోని మాటను బయట పెట్టింది Trisha. Trisha చెప్పినట్టు ఫాహాద్ చాలా గొప్ప నటుడు. ఎలాంటి పాత్రనైనా, ఎలాంటి సినిమానైనా చేయగల కెపాసిటీ ఉన్న యాక్టర్. మొన్నటికి మొన్న అలియా భ‌ట్ కూడా ఫాహాద్ అంటే ఇష్టమని, ఖచ్చితంగా అవకాశం వస్తే అతనితో కలిసి నటించడానికి రెడీగా ఉన్నానని చెప్పింది. ఇప్పుడు Trisha కూడా ఫాహాద్ అంటే ఇష్టమని, తనతో కలిసి నటించాలనుందని తెలిపింది. ఇక Thug Life విషయానికొస్తే ఈ సినిమా నాయగన్ను మించి ఉంటుందని చిత్ర యూనిట్ మొత్తం ఎంతో గొప్పగా చెప్తుంది. దీంతో పాటు Trisha చిరంజీవితో చేస్తున్న Vishwambhar సినిమాపై కూడా అందరిక మంచి అంచనాలున్నాయి.